సికింద్రాబాద్ కంటోన్మెంట్ ఎమ్మెల్యే శ్రీ గణేష్ పై సివిలియన్ నామినేటెడ్ సభ్యులు రామకృష్ణ మండిపడ్డారు. కంటోన్మెంట్ అభివృద్ధిని అడ్డుకోవడం దారుణమని మండిపడ్డారు. తన రాజకీయ జీవితంలో ఇలాంటి ప్రజాప్రతినిధిని చూడలేదని ఎద్దేవా చేశారు. కంటోన్మెంట్ ఎమ్మెల్యే శ్రీ గణేష్ అవగాహన రాహిత్యంగా మాట్లాడుతున్నారని, తక్షణమే రాజకీయ శిక్షణా తరగతులు నిర్వహించాలని లేఖ రాస్తానని అన్నారు.
కాంగ్రెస్ పార్టీ యొక్క దొంగ వైఖరి మళ్ళొకసారి బయటపడ్డది. ఏ విధంగా అయితే రాహుల్ గాంధీ గారు నోటుకొచ్చిన అబద్ధాలు చెప్తున్నారో, ఏ విధంగా అయితే ప్రజా వ్యతిరేక పనులు చేపడుతున్నారో, ఏ విధంగా అయితే ఈరోజు రేవంత్ రెడ్డి గారు ప్రజా వ్యతిరేక పనులు చేపడుతున్నారో, అదే విధంగా స్థానిక కాంగ్రెస్ పార్టీకి చెందిన ఎమ్మెల్యే ఈరోజు ఒక బ్లాక్ డే కింద అబ్జర్వ్ చేయాల్సిన అవసరం ఉన్నది. ఎందుకంటే ప్రజల కోసం రోడ్లు పాడైపోయినాయి, రోడ్లు వేద్దామని బోర్డు నిర్ణయం తీసుకుంటే రోడ్లు అవసరం లేదన్న ఏకైక ప్రజాప్రతినిధి కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేని ఈరోజు నేను చూడడం జరిగింది. మరి చాలా బాధాకరం. అదేవిధంగా ఈరోజు బోర్డుని నేను రిక్వెస్ట్ చేయడం జరిగింది. మరి ఈరోజు బోర్డుకి మేము స్పీకర్ గారికి, అంటే తెలంగాణ
నియోజకవర్గాన్ని అభివృద్ధి చేయకుండా సొంత బిజినెస్ ను కాపాడుకోవడం కోసం రాజకీయాలు చేస్తున్నారని రామకృష్ణ వ్యాఖ్యలకు ఎమ్మెల్యే శ్రీ గణేష్ కౌంటర్ ఇచ్చారు. రాజకీయాలపై అవగాహన ఉంది కాబట్టి 10 సంవత్సరాల్లో జరగని అభివృద్ధిని 6 నెలల్లోనే చేసి చూపించానని అన్నారు. అభివృద్ధి విషయంలో బహిరంగ చర్చకు రావాలని సవాల్ విసిరారు.
22లో వాళ్ళకి ఆర్డర్ ఇస్తే, కాంట్రాక్ట్ ఇస్తే 23లో వాళ్ళు పూర్తి చేయాల్సిన అవసరం ఉండే. ఇప్పుడు 24 కూడా అయిపోయింది, 25 మొదలవుతుంది. 2 సంవత్సరాలు 4 నెలలు అయిపోయిన తర్వాత కూడా ఇప్పుడు అర్జెంటుగా ఈ రోడ్లని కాంట్రాక్ట్ని మళ్ళీ ఎక్స్టెండ్ చేయాలంటే నేను అట్లా కాంట్రాక్ట్ ఎక్స్టెన్షన్ చేయకుండా, ఎందుకు ఎక్స్టెండ్ చేయడానికి దీనికి 2-3 రీజన్స్ ఉన్నాయి. ఫస్ట్ రీజన్ ఏంటంటే, ఒక వ్యక్తి ఒక పార్టీకి చెందిన నామినేటెడ్ మెంబర్ ఉంటే ఆయనకు అనుకూలం ఏరియాలే రోడ్లు వేస్తే మిగతా వాళ్ళకి నష్టం అవుతుంది. అందరికీ అవసరం ఉన్న వాళ్ళకి అందరు రోడ్ వేయాలని.